టేస్ట్ పరంగా చెప్పాలంటే ఎంతైనా మన నాటికోడి తర్వాతేనండి. ఏంటి ఈరోజు నాటికోడి గురించి చెప్తున్నారు అనుకుంటున్నారా? ఎస్, ఈరోజు నాటికూర కర్రీని ఎలా తయారు చేయాలో నా స్టైల్లో చేసి చూపించబోతున్నాను. ముందుగా వన్ కేజీ చికెన్కి నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి, రెండు ఇంచులు అల్లం, పదిహేను వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా వాటర్ని వేసి కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టి అందులోకి టూ టు త్రీ స్పూన్స్ ఆయిల్ని వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రెండు ఉల్లిపాయలు కట్ చేసి వేసి ఒక నిమిషం పాటు అలా వేగనివ్వండి. కాస్త రంగు మారిన తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కనుంచిన పేస్ట్ని ఇందులోకి వేసి మరొక నిమిషం పాటు మంచిగా వేగనిచ్చి మంచిగా నీట్గా క్లీన్ చేసుకున్న నాటుకోడి చికెన్ని ఇందులోకి వేసి అలాగే రుచికి సరిపడినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వీటన్నిటిని వేసి చికెన్కి మసాలాలు మొత్తం బాగా పట్టేలా లో ఫ్లేమ్ మీద త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు మంచిగా కలుపుకోండి. ఆ తర్వాత హాఫ్ కప్ కోకోనట్ పేస్ట్ వేయండి. ఇది దాదాపు ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు
వన్ కప్ పెరుగుని వేసి మరొక నిమిషం పాటు మంచిగా కలుపుకొని టూ గ్లాసెస్ వరకు వాటర్ని వేసి ఇప్పుడు సన్నగా తరిగిన గుప్పెడు కొత్తిమీరని వేసి అలాగే
కుక్కర్ పైన మూత పెట్టి టెన్ టు ట్వెల్వ్ విజిల్స్ వరకు రానివ్వండి. నాటికోడి కాబట్టి ఉడకడానికి కాస్త టైం పడుతుంది. And at the same time అందులోకి వాటర్ కూడా కొంచెం ఎక్కువ వేయాల్సి వస్తుంది. ఫైనల్గా ఇప్పుడు ఒకసారి మనం కుక్కర్ పైన మూత తీసి చికెన్ని చెక్ చేసుకుందాం.
చికెన్కి చూస్తుంటేనే ఆహా నోరు ఊరుతుంది, ఎంతో కలర్ఫుల్గా ఉంది కదండి.
చికెన్ మంచిగా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా ఉడికింది. It's time to taste. ఎంతైనా ఓల్డ్ is gold ఏనండి. నేనైతే నాటికూర కర్రీతో రాగి సంగటి తింటున్నాను. ఈ రెండింటి కాంబినేషన్లో టేస్ట్ అయితే సూపర్ అండి, సూపర్. అండ్ ఈ రెసిపీ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చిందా? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది నాకు కమెంట్ చేయండి. అండ్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Take care, bye.